సొసైటీ వాక్ కూడా నుంచి మీటివన్నీ హైలైట్ చేసుకోవాల్సిన్న యూత్ డెఫినెట్గా దాని న్యూస్ నేర్చుకుంటారు సో ఏంటంటే నేను ఈ మీ ద్వారా నేను అనేది ఏంటంటే ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దు చెప్పి నేను మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే ఏదో రాయండి లేదంటే లేదు లేదంటే దాన్ని ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి

ఒకవేళ ఒకవేళ అటువంటి వాళ్ళు కనుక ఫేక్ కనుక చేయగలిసి నేను పోలీస్ కూడా కంప్లైంట్ చూడాలి రెడీ